హాయ్ అండి, this is Syed video's. ఈరోజు పూల జడలు వేస్తున్నామండి మా ఇద్దరు మనవరాళ్ళకి, మా అక్క మనవరాలకి, మా అమ్మాయికి నైరాకి వేస్తున్నామండి. చాలా రోజులు అయిపోయిందండి పూల జడలే వేయక. మా చెట్టుకైతే బుట్టెడు పూలు వచ్చేవి మా ఊర్లో ఉన్నప్పుడు. ఇప్పుడు కొనుక్కొని వచ్చి వేయాల్సి వస్తుందండి. చాలా పూలు, మూడు జడలు కూడా వేసిన రోజులు ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు చాలా అలవాటైతే తప్పిపోయింది. ఒక నాలుగైదు సంవత్సరాలు అయిపోయి ఉంటుందండి వేసి కూడా. అప్పుడు ఒక్కసారి మూడు జడలు వేసేదాన్ని. అన్నీ అవి పుల్లలకి గుచ్చుకుంటారు కదా పూలు, అవి ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను ఒక్కదాన్నే వేసుకునేదాన్ని అండి. అసలు ఎవరికి చేత అయ్యేదే కాదు మా ఊర్లో. అందరికీ నేను ప్రతిదీ నేనే చేసుకునేదాన్నండి. పుల్లలకి పూలు గుచ్చుకోవడం కాడి నుంచి జడలు వేసి చీరలు కట్టి అన్నీ రెడీ చేసేది మొత్తం, ఇంకా ఆల్రౌండర్ అనుకోండి, మొత్తం నేనే చేస్తాను. మా ఊర్లో మెహందీస్ వేయడము అట్లా ఎవరికి చేత అయ్యేది కాదండి, నేనే వేసేదాన్ని. పెళ్లి కూతుర్లు అలా నా దగ్గరే వచ్చి రెడీ అయిపోయి రెడీ అయ్యి వెళ్తూ ఉండేవాళ్ళు. పెళ్ళికి ముందు నుంచి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేదండి ఇలా మెహందీస్ కానివ్వండి, జడలు కానివ్వండి, మోడల్ మోడల్గా వేసేదాన్ని. అప్పుడంతా గ్రేట్ అన్నమాట ఇట్లా చేయడం నేను. అయితే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళొచ్చు, దీనివల్లనే ఇంకా మనీ కూడా సంపాదించవచ్చు అనేది అప్పట్లో తెలియదండి. పెళ్ళైన తర్వాత కూడా మా ఊర్లో వాళ్ళు చాలామంది వేయించుకునేవాళ్ళు ఇలాగ జడలు. పెళ్లి కూతుర్లు రెడీ అవ్వడం కానివ్వండి, మెహందీస్ వేయించుకోవడం కానివ్వండి, నా దగ్గరే వచ్చి చాలామంది రెడీ అయ్యి రెడీ అయ్యేవాళ్ళండి. అయితే దీ ఇంకా ఇంకా నేర్చుకుంటారు కదా కోర్సులాగా, అట్లా చేసుకోవడము అదంతా తెలీదు అసలు అప్పట్లో. ఏదైనా సరే మనకొచ్చే పనిని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకొని ముందుకు సాగిపోతే చాలా మంచిది అని నా ఒపీనియన్ అండి. మీరందరి ఉద్దేశం ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, ముఖ్యంగా ఆడవాళ్ళండి, మనం ఏం పని చేయలేము, బయటికి వెళ్తే మనం దేంట్లో సాధించలేమేమో, మనం పెట్టుబడి పెట్టేది వేస్ట్ అయిపోతుందేమో, చేయగలమో లేదో అనే భయం చాలామందిలో ఉంటుందండి. ఎందుకు భయపడాలి ఫస్ట్? అది ఎందుకు భయపడాలి? ముందుకెళ్తేనే కదా అసలు చేయగలమో లేదో తెలిసేది. ముందే ఊహించేసుకోవడము కరెక్ట్ కాదని నా నా ఉద్దేశము. పెట్టుబడి పెడతాము, అది సక్సెస్ అయితే ఓకే, అవ్వకపోయినా లాస్ ఏం రాదు కదా. అదే పని చేసుకునే వాళ్ళు బోలెడంతమంది ఉంటారు. అమ్మేసామనుకోండి మనం షాప్ కానివ్వండి, ఏదైనా సరే మనం పెట్టిన పెట్టుబడికి వేరే వాళ్ళకి అమ్మేసామనుకోండి, మనం పెట్టిన పెట్టుబడి అయినా వస్తుంది అని నేను అనుకుంటున్నాను.
అదే సక్సెస్ అయిందనుకోండి, బోల్డన్ని లాభాలు.
ముస్లిమ్స్
ముందే భయపడేసి ఇంట్లోనే కూర్చుంటే ఎలాగండి? ఏదైనా సరే చేస్తేనే, ముందడుగు వేస్తేనే దేంట్లో అయినా విజయం అనేది దక్కుతుంది అనేది నా ఉద్దేశము.
టాలెంట్
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరనో, పెట్టుబడి లేదనో ఏదో ఒకలాగా చాలామంది అయితే ఆగిపోతున్నారండి. ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోండి, ఫైట్ చేసి కాదండి, బుజ్జగించి వాళ్ళని ఒప్పించి నేను దీంట్లో ఇదైతే నేను చెయ్యగలను అనేసి మంచితనంగా బుజ్జగించుకొని చెప్పుకోండి.
టాలెంట్ చేసి తర్వాత
వినకుండా ఎందుకుంటారండి? ఒకరోజు కాకపోతే ఇంకో రోజైనా వింటారు. అసలు వింటారో లేదో అని చెప్పకుండా ఆగిపోవడం అయితే మంచి పద్ధతి కాదు అని నేను అనుకుంటున్నానండి.
వాళ్ళు చేయిస్తారు
ఏదైనా సరే మనం మన మీద మనకు ఫస్ట్ నమ్మకం రావాలి. ఆ నమ్మకంతో ఇంట్లో వాళ్ళని ఒప్పించుకోగలిగితే ఏ పనిలోనైనా విజయం అనేది తప్పకుండా వరిస్తుంది. కొంచెం టైం పడుతుందేమో కానీ ఏ పనిలో అయినా మనము మనసు పెట్టి చేయాలి, కానీ ఏ పనిలో అయినా విజయం అనేది దక్కుతుంది.
ఎందుకంటే నాకే ఫోర్స్
మా అమ్మాయికి పూలు కట్టమంటే అక్కడక్కడ కట్టమంటే భలే కడుతుందండి.
చిన్న నాకు
మంచి ఒక మాల కట్టమంటే అస్సలు చేత కాదు.
ఫ్రీగా
అది పైకి ఎత్తామనుకోండి గింగిరాలు తిరిగిపోతుంది ఆ మాల, అలా కడుతుందండి.
తీసుకొని
అక్కడక్కడ కట్టమంటే చూడండి ఎంత బాగా కట్టి పెట్టేసిందో. ఇది చాలా రోజులైందండి జడలు వేసి, అందుకనేసి కొంచెం వెడల్పు వచ్చాయి. ఆరు సంవత్సరాలు అట్లా అయింటది నేను జడలు వేసి, పూల జడలు వేసి.
దాని మీద ఇంట్రెస్ట్ కూడా
అందుకనేసి ప్రాక్టీస్ తప్పిపోయింది కదా, కొంచెం వెడల్పు వచ్చేసింది.
చేయి.
మళ్ళీ వేసానండి. ఇది కొంచెం ముందు తీసిన వీడియో. తర్వాత మా ఇద్దరు మనవరాళ్ళకి వేశాను. మా చిన్నమ్మాయి కూతురికి, పెద్దమ్మాయి కూతురికి వేశాను. చాలా బాగా వచ్చాయండి ఆ జడలు అయితే. ఇది కొంచెం ముందు తీసిన వీడియో, తర్వాత తీసిన వీడియో కూడా ఉంది, అది కూడా పెడతాను. ఇంత లెంత్ ఉండదులేండి. ఇదేంటంటే మీతో కొంచెం మాట్లాడాలి అనేసి ఇంత లెంత్ వీడియో తీస్తున్నాను. కొంచెం ఓపిక చేసుకొని వినండి. ఓకే అండి. నా వీడియోస్ కనుక బాగున్నాయి, ఎంటర్టైనింగ్గా ఉన్నాయి అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా మా పిల్లల జడలు కూడా రెడీ అయిపోయినాయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఒక్కరోజే రెండు జడలు, చాలా రోజులైందండి వేసి, కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. పూల జడలు అయితే సూపర్గా వచ్చాయండి.